నెల వరల్డ్ ఐవీఎఫ్ డే కారణం వల్ల ఐయుఐ అండ్ ఐవీఎఫ్ మన ఐవిఎఫ్ లో చాలా తక్కువ ధరకి ఈఎంఐ ఆప్షన్స్ తోటి అందిస్తున్నాము కుక్కల నుంచి తమని రక్షించాలంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు చిన్నారులు మేడ్చల్ జిల్లా కొంపల్లిలో వీధి కుక్కల దాడులు పెరిగాయని వాటి నుంచి తమను కాపాడాలంటూ కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్ పై ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు తమ ప్రాణాలకు భరోసా ఏది అంటూ ప్లకార్డులు ప్రదర్శించారు చిన్నారులు కాపాడండి కుంపలి కమిషనర్ పై తక్షణమే చర్యలు తీసుకోవాలి కొంపలి కమిషనర్ పై తక్షణమే చర్యలు కుక్కల నుంచి తమని రక్షించాలంటూ పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు చిన్నారులు మేడ్చల్ జిల్లా కొంపల్లిలో వీధి కుక్కల దాడులు పెరిగాయని వాటి నుంచి తమను కాపాడాలంటూ కొంపల్లి మున్సిపల్ కమిషనర్ చైర్మన్ పై ఫిర్యాదు చేసేందుకు వెళ్లారు తమ ప్రాణాలకు భరోసా ఏది అంటూ ఫ్లెక్ట్స్ ప్రదర్శించారు చిన్నారులు